గంజాయి, మాదక ద్రవ్యాల రహిత సమాజమే లక్ష్యంగా పోలీస్ శాఖ ముందుకు సాగుతుందని, ఇందులో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ కోరారు. గంజాయి, మాదక ద్రవ్యాలకు అలవాటైతే జీవితం నాశనమవుతుందని అన్నారు. గంజాయి, మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ప్రారంభించిన మిషన్ పరివర్తన్ కార్యక్రమంలో భాగంగా బుధవారం నల్గొండ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో వైద్య విద్యార్థులకు మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ, గంజాయి వంటి వాటికి అలవాటు పడితే జీవితంలో కోలుకోలేరని, డ్రగ్స్కు దూరంగా ఉండాలని కోరారు. విద్యార్థులు కష్టపడి చదివి జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదగాలని అన్నారు. గంజాయి, డ్రగ్స్ కేసుల్లో పట్టుబడితే ఆరు నెలల వరకు జైలు శిక్ష పడుతుందని, ఒక్కసారి కేసు నమోదైతే భవిష్యత్తులో ఉన్నత ఉద్యోగాలకు అనర్హులు అవుతారని అన్నారు. గంజాయి, డ్రగ్స్కు యువత, విద్యార్థులు దూరంగా ఉండాలని కోరారు. గంజాయి, డ్రగ్స్పై జిల్లాలో ఉక్కుపాదం మోపుతున్నామని, ఎవరైనా వాటిని అమ్మినా లేదా సేవించినట్లు తెలిస్తే eight seven one two six seven zero two double six నెంబర్కు సమాచారం అందించాలని కోరారు. సమాచారం అందించిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్గొండ అదనపు ఎస్పీ రాముల్ నాయక్, డీఎస్పీ శివరాంరెడ్డి, మెడికల్ కళాశాల principal doctor M Shivani, superintendent Arunakumari, psychiatrist doctor Shivakumar, two town C I Daniel, S I Nagaraju మరియు సిబ్బంది పాల్గొన్నారు.